నమస్కారం, bhakthi sagar కి స్వాగతం. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండగల్లో దసరా పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఈ విషయాన్ని మన పురాణాలు సైతం చెబుతున్నాయి. ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ పండుగను సుమారు 10 రోజులు జరుపుకుంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ దసరా లేదా విజయదశమి పండుగ ఘనంగా జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి రోజున శ్రీరాముడు లంకాధిపతి అయిన రావణునిపై విజయం సాధించాడని ప్రశస్తి. అంతేకాకుండా పాండవులు వనవాసం వెళుతూ జమ్మి చెట్టుపై నుంచి ఆయుధాలను తిరిగి తీసిన రోజు కూడా అని చెబుతుంటారు. ఈ ఏడాది సుమారు 11 రోజులు దేవీ నవరాత్రి పూజలతో పాటు విజయదశమి పండుగను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తో పాటు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ ఏడాది అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ జరుపుకోనున్నారు. దసరా సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. ముందుగా దసరా విశిష్టత ఏంటో ఒకసారి చూద్దాం. రాక్షస సంహారానికి ప్రతీక ఈ దసరా పండుగ. చెడుపై ఎట్టి పరిస్థితుల్లోనూ మంచే గెలిచి తీరుతుందన్న సందేశాన్ని తెలిపేదే ఈ విజయదశమి. అయితే దసరా లేదా విజయదశమి విశిష్టతను తెలియజేసే అనేక పురాణ గాథలు మనకున్నాయి. అందులో అత్యంత ప్రధానమైనది మహిషాసుర వధ. ఈ కథ ఏంటంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి చాలా ఏళ్ల పాటు కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తరువాత ఏ పురుషుడి చేతిలో కూడా నా ప్రాణం పోకూడదు అనే వరం తీసుకుంటాడు. ఆ వర గర్వంతో దేవతలు మనుషులను హింసించడం ప్రారంభిస్తాడు మహిషాసురుడు. అప్పుడు దేవతలంతా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆ మహిషాసురుడి చెర నుంచి రక్షించాలని వేడుకుంటారు. అప్పుడు వరం ఇచ్చిన బ్రహ్మదేవుడే విరుగుడు కూడా చెబుతాడు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఆ మహిషాసురుని చంపే శక్తిని సృష్టిద్దామని నిర్ణయిస్తాడు. దేవతలందరి శక్తిని ఒక దగ్గరకు చేర్చి స్త్రీ రూపంలో మహిషాసుర మర్దిని సృష్టిస్తాడు. ఆ అమ్మవారు 9 రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి అందరినీ కాపాడుతుంది. ఆ విధంగా అప్పటి నుంచి మహిషాసురుణ్ణి సంహరించిన రోజును దసరా పర్వదినంగా జరుపుకుంటున్నారు. విజయదశమి రోజే శ్రీరాముడు లంకాధిపతి అయిన రావణుడిని జయించాడనే మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శ్రీరాముడు లంకాధిపతి రావణాసురుడి మధ్య యుద్ధం జరిగినప్పుడు విభీషణుడి ఆదేశం మేరకు శ్రీరాముడిని రావణాసురుడి నాభిలో బాణం వేయగా స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు అతని నాభి నుంచి అమృతం వెలువడుతుంది. ఆ తరువాత శరత్ పౌర్ణమి రోజున లంకాపతి రావణుడు రాముణ్ణి పేరు తలుచుకుంటూ ప్రాణాలను విడిచిపెట్టాడట. ఆ నమ్మకాన్ని నమ్ముతూ రావణుడిని వధించిన దహనం చేసే ఆచారం దసరా రోజున ఇప్పటికీ కొనసాగుతుంది.